అందరికీ నమస్కారం.
వ్యక్తులైన విషయం కనుక మనం ఇమాజిస్తే మనం ఉంటాం.
అండ్ సెర్ప్ నుంచి Society for Elimination of Rural Poverty, గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ, దాని తరఫున మనం ఈ రోజు ఇక్కడ ఈ సంకల్ప మేళాలో సంఘాలు, దివ్యాంగులకు ఉండేటువంటి సంఘాలు అండ్ మళ్ళీ నైబర్హుడ్ సెంటర్స్, అలాగే యూడిఐడి కార్డు, సదరం యూడిఐడి కార్డు, వీటి గురించి మనం ఈ స్టాల్ పెట్టుకోవడం జరిగింది.
ఎంకరేజ్ every to study. వాళ్ళు స్కూల్ ఉంటే స్కూల్లో జాయిన్ చేయండి, స్పెషల్ స్కూల్లో కాదండి, ఒక ఎంపికైతే స్కూల్లో జాయిన్ చేయండి, తప్పేం లేదు. వాళ్ళు కూడా చాలా విషయాల్లో ముందుకు వస్తున్నారు, మాకు కూడా అనేక విషయాలు తెలుసుకుంటున్నారు.
ఇక్కడ ఈ స్టాల్లో మనము మేజర్ గా సెర్ప్ యాక్టివిటీస్ గురించి ఎక్స్ప్లోర్ చేయడానికి, పీడబ్ల్యూడి తరఫున వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికని ఇక్కడ ఉన్నాము.
స్పెషల్ ఎడ్యుకేటర్స్ చాలామంది ఇప్పుడు చాలామంది చదువుకుంటున్నారు, చాలా అందుబాటులో ఉన్నారు.
సో మనతో పాటు మన స్టాఫ్ అందరూ ఇక్కడే ఈ రోజు డిప్లాయ్ చేసుకుని ఉన్నాము.
కనుక స్కూల్లో జాయిన్ చేయండి, స్కూల్ తర్వాత కాలేజీలో జాయిన్ చేయండి, అంటే యూనివర్సిటీస్లో ప్రోత్సహించండి.
మేడ్చల్ జిల్లా నుంచి మనకి యూడిఐడి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనకి యూడిఐడి స్టాల్ పెట్టుకోవడానికి ఇక్కడ వచ్చారు. అండ్ అలాగే సెర్ప్ తరఫున మనకి ఇక్కడ స్టాఫ్ ఎవరైతే వచ్చారో వాళ్ళలో మనకి సంఘాలు చూస్తున్నాము, తర్వాత సెంటర్లు చూస్తున్నాము, వీటన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసాము ఇప్పటిదాకా.
ఆ విధంగా కొన్ని కొన్ని అన్ని విషయాలు అన్నీ వాళ్ళు గలుగుతారు. నిజంగా వాళ్ళందరూ ఒక సంస్థగా చక్కగా అభివృద్ధి పొందగలుగుతాం, మన దేశానికి గొప్పగా మనం నిలబడగలుగుతాం.
మేజర్ గా ఏంటంటే 2003-4 సంవత్సరం నుంచి మొదలైనటువంటి డిసేబిలిటీ ప్రోగ్రాము, అక్కడి నుంచి మనకి సంఘాలు ఏర్పాటు చేయటం, ఆ తర్వాత మళ్ళీ నైబర్హుడ్ సెంటర్ల ఏర్పాటు అనేది జరిగింది.
కనుక ఈరోజు వచ్చిన వారందరినీ నేను అభినందిస్తున్నాను. అనేక విషయాలు మనం కొన్ని సమయం కూడా విషయాలు తెలుసుకున్నాను, అనేక విషయాలు అనేక స్కూల్స్ తెలుసుకోవడం జరిగింది, కొంతమంది పరిచయం చేసుకున్నాను. కాబట్టి ఈరోజు మనం ఏం తెలుసుకున్నాము, ఇది కేవలం ఈ రోజు వరకు కాకుండా ఈ రోజు మనం తెలుసుకున్న విషయాలు, మనం కలుసుకున్న అనేక వ్యక్తులు, వాళ్ళందరితో మనం
నైబర్హుడ్ సెంటర్లు అనేవి మనకి 74 సెంటర్లు ఉన్నాయి మొత్తంగా మనకి తెలంగాణ 26 జిల్లాల్లో. 26 జిల్లాల్లో ఉండేటువంటి ఈ నైబర్హుడ్ సెంటర్లో మనకి మేజర్ గా జరిగేటువంటి కార్యక్రమాలు ఏంటంటే అసెస్మెంట్ ఫస్ట్ జరుగుతుంది, స్క్రీనింగ్ అండ్ అసెస్మెంట్.
క్రమంగా మన యొక్క స్నేహం అభివృద్ధి చేసుకున్నాం. అనేక విషయాలు తీసుకొస్తే పరస్పరం సహకరించుకుంటూ మనం ఏ విధంగా మన సమాజాన్ని, దివ్యాంగుల సమాజాన్ని మనం మంచి విషయాల్లో ముందుకు తీసుకెళ్ళాలని మనందరూ ప్రయత్నం చేద్దామని మనం గమనిద్దాం, అందరూ చేస్తారని నమ్ముతూ కొద్ది మాటలు ముగిస్తున్నాను.
అంటే ఆ మండల్లో ఉండేటువంటి దివ్యాంగుల్ని గుర్తించడానికి మనకి ఎర్లీ ఇంటర్వెన్షన్ సిబిఆర్ వర్కర్ అని ఉంటారు. ఆ early intervention CBR worker 0 to 5 years వరకు ఉండేటువంటి వారిని ఐడెంటిఫై చేస్తారు. ఈ ఐడెంటిఫికేషన్ ఏదైతే ఉందో మనకి ప్రతి గ్రామానికి వెళ్తారు, ఆ మండల్లో ఉండేటువంటి ప్రతి గ్రామానికి వెళ్తారు.
Thank you very much.
వెళ్ళినటువంటి వాళ్ళు అక్కడ ఉండేటువంటి అంగన్వాడీ సెంటర్ వర్కర్ని, టీచర్ని అండ్ అలాగే ఆయాని, ఏఎన్ఎంని కలుస్తారు.
Thank you for sharing your experience, sir. And I request Shekhar sir and Moses sir to help
ప్రతి డోర్ స్టెప్ కి వెళ్ళి ఆ గ్రామాల్లో అందరినీ చెక్ చేస్తారు.
Yeah.
Check చేసుకుని ఎవరైతే డిసేబిలిటీ అట్ రిస్క్ బేబీస్ ఉన్నారో వాళ్ళని మన సెంటర్ కి మొబిలైజ్ చేసుకుంటాం. సెంటర్ కి మనకి వచ్చాక అక్కడ మనకి అసెస్మెంట్ జరుగుతుంది. ఈ అసెస్మెంట్ చేయడానికి మనకి స్పెషల్ ఎడ్యుకేటర్ ఉంటారు, ఇంటలెక్చువల్ డిసేబిలిటీస్ కి స్పీచ్ థెరపిస్ట్ ఉంటారు, అలాగే ఫిజియోథెరపిస్ట్ ఉంటారు. ఎవరెవరికి ఏ ఏ రకాలుగా డిసేబిలిటీ ఉందో దాన్ని బేస్డ్ గా చేసుకుని ఈ అసెస్మెంట్ అనేది కంప్లీట్ చేస్తాము. ఆ అసెస్మెంట్ కంప్లీట్ చేశాక ఒకవేళ ఫర్దర్ ఫాలో అప్ కి ఏదైనా హాస్పిటల్స్ కి పంపించాలి అంటే నేషనల్ ఇన్స్టిట్యూట్స్ కి పంపించడం, లేదంటే ఏదైనా ప్రైవేట్ ఎన్జిఓస్ కానీ హాస్పిటల్స్ కానీ వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ మనం వాళ్ళని మొబిలైజ్ చేయటం అనేది, వాళ్ళకి పంపించేసి అసెస్మెంట్ ట్రీట్మెంట్లు అన్ని కంప్లీట్ చేయడం అనేది జరుగుతుంది.
అందరూ ఒకసారి చప్పట్లతో అభినందించండి. Thank you sir, thank you.
అలాగే సెంటర్ కి రెగ్యులర్ గా వచ్చేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ సెంటర్ కి regular గా వచ్చేటువంటి వాళ్ళని అక్కడ manage చేస్తూ వాళ్ళకి therapy services Regular గా అందేలాగా చూడటానికి మనకి activist ఉంటారు.
So next, we request Lakshmi Kumari garu from RCM Vocational Center. Lakshmi Kumari garu from RCM Vocational Center.
ఆ యాక్టివిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రైన్డ్. ఎలాగ ట్రైన్డ్ అంటే మనకి ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో ఆ ప్రొఫెషనల్స్ రెగ్యులర్ గా వచ్చి వెళ్తూ ఉంటారు కదా, ఎవ్రీ మండల్కి మనకి వెళ్తూ ఉంటారు.
Venugopal బాబు వచ్చారు, దయచేసి చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఎస్వెల్ డిస్ట్రిక్ట్ బేస్ లో మనకి 11 టీమ్స్ ఉన్నాయి. ఆ 11 టీమ్స్ ఎవరైతే ఉన్నారో ఆ సెట్ ఆఫ్ 3 మెంబర్స్ థెరపిస్టులు ముగ్గురు వెళ్ళి ఆయా మండలాల్లో ఉండేటువంటి సెంటర్స్ ని అటెండ్ చేసి అక్కడ ఉండే యాక్టివిస్ట్ కి తర్వాత సిపిఆర్ వర్కర్ కి ట్రైనింగ్ ఇస్తారు.
Haribabu sir, request Haribabu sir, Telangana
వేరే అక్కడ ఉండేటువంటి కమ్యూనిటీ కోఆర్డినేటర్ వాళ్ళు కూడా ట్రైన్డ్ ఇలాంటి విషయాల్లో ఐడెంటిఫికేషన్, తర్వాత ఫర్దర్ ఫాలోఅప్స్, వాళ్ళకి ఏం వర్క్స్ చేయాలి, రీహాబిలిటేషన్ వర్క్స్ ఏమి ఇవ్వాలి, వీటన్నిటి గురించి కూడా వాళ్ళు ట్రైన్ చేస్తున్నారు. సో వీళ్ళందరికీ కూడా
So next we request Rajiv Kumar garu from Kothapur Health Care.
home based services కూడా అందుతాయి. home based services ఎందుకంటే ఇప్పుడు ఒక centre setup లో ఇచ్చిన ట్రైనింగ్ ఏదైతే ఉందో అది మళ్ళీ ఇంట్లో వర్కౌట్ అవ్వకపోవచ్చు.
Rajiv Kumar garu from Kothapur.
ఎలాగా ఇప్పుడు ఇంట్లో ఉండేటువంటి అడాప్టేషన్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి కండిషన్స్ ఎలా ఉన్నాయి, వాటిని బేస్డ్ గా వీళ్ళు నెమ్మదిగా ట్రైనింగ్స్ అనేవి ఏవైతే ఉన్నాయో పేరెంట్స్ కి training ఇస్తూ hands on experience వచ్చేలాగా చేస్తూ వాళ్ళని మళ్ళీ అక్కడ ఇంట్లో అట్మాస్ఫియర్ ఎలా ఉంది వాటిలో చూస్తారు.
I request Rajiv Kumar garu
ప్రతి ఒక్కరికి ర్యాంప్ ఇక్కడే ఉంది, ఇక్కడే నడిపించాలి అంటే కాదు. అదే ర్యాంప్ ని లేకపోతే అదే ఏమంటారు ప్యారలల్ బార్ ని అవన్నీ ఇంటి దగ్గర కూడా ఫిక్స్ చేసుకునేలాగా లోకల్ మెటీరియల్ తో ఆ లోకల్ మెటీరియల్ ని చేసుకుని వాటితో చేసేలాగా చూస్తారు.
Rajiv Kumar గారిని
అలాగే లో కాస్ట్ ఎయిడ్స్ ఏవైతే మనం ఇప్పుడు సెంటర్ సెటప్ లో పెట్టేసేసి ఇంత మెటీరియల్ ని చూపించేసి అది కొనటం అనేది సాధ్యం కాదు గ్రామాల్లో.
Haribabu sir and also request
అందుకని local material, low cost material trainings కూడా జరుగుతూ ఉంటాయి. అది పేరెంట్స్ కి ఇన్ఫర్మేషన్ బాగా వెళ్ళటం వలన, మన దగ్గర ఉండేటువంటి పేరెంట్స్ వాటిని ఫాలో అవటం వలన ఎక్కువ ఇంప్రూవ్మెంట్ అనేది మనం చూడగలుగుతున్నాం. అలాగే ఆ అసెస్మెంట్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఫాలో అప్ వర్క్స్ జరుగుతాయి. వాటితో పాటు మనకి రెగ్యులర్ గా ఎవరికైతే అదేంటి ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ కావాలి, లేదంటే శస్త్రచికిత్సలు కావాలో అవి కూడా వెళ్తూ ఉంటాయి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తూ ఉంటుంది. అలాగే మనకి పేరెంట్స్ ఎవరైతే ఇంటలెక్చువల్ డిజేబిలిటీస్ ఉన్నటువంటి వాళ్ళ పేరెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఇంకొకసారి కొత్తగా ఇంకొక ప్రోగ్రామ్ అనేది చేస్తాం. ఎందుకంటే వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువగా ఇన్ఫర్మేషన్ ఇన్పుట్స్ అనేవి వెళ్ళాల్సి ఉంటాయి. అందుకని వాళ్ళ కోసం అని మనం పేరెంట్స్ మీటింగ్ అనేది ఇంకోటి జరిపి వాళ్ళకి ట్రైనింగ్స్ అనేవి ఎక్కువగా ఇస్తుంటాము, ఇంక్లూడింగ్ ఏడిఎల్ స్కిల్స్. వాళ్ళకి activities of daily living skills, potty training నుంచి మొదలెట్టి వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్, వాళ్ళు కామన్ గా వాళ్ళు తినేది ఎలాగా ఏంటి వాటన్నింటి గురించి ట్రైన్ చేస్తూ వాళ్ళని నెమ్మది నెమ్మదిగా మెయిన్ స్ట్రీమ్ చేయడానికి అనేది ప్రయత్నం చేస్తున్నారు. అలాగే స్పీచ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ స్పీచ్ ట్రైనింగ్ ఇవ్వటం వలన కొంత నార్మల్ మెయిన్ స్ట్రీమ్ అయిపోయిన తర్వాత వాళ్ళని స్కూల్స్ లో జాయిన్, స్పెషల్ స్కూల్స్ కానీ నార్మల్ స్కూల్స్ లో కానీ జాయిన్ చేయడానికి వీలవుతుంది. Ortho disabilities at risk babies ని గమనించిన వాళ్ళందరూ ఇప్పుడు చాలా వరకు కూర్చోవటం రాని వాళ్ళు కూడా ఇంకా మన దగ్గర ఫిజియోథెరపిస్ట్ ఇచ్చినటువంటి థెరపీ సర్వీసెస్ తో ఇప్పుడు నార్మల్ వర్క్స్ చేసుకునే లెవెల్ కి వచ్చిన ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. అంటే ఆ పిల్లల్ని హ్యాపీగా చూస్తున్నటువంటి వాళ్ళు కూడా పేరెంట్స్ ఉన్నారు. సో ఇలాంటి సర్వీసెస్ అన్ని మనకి నైబర్హుడ్ సెంటర్స్ లో అనేవి జరుగుతూ ఉన్నాయి. వీటితో పాటు మనకి ఏంటంటే వీళ్ళకి ట్రైనింగ్స్ ఇవ్వటానికి మనము కొత్తగా ప్లాన్ చేసి వాళ్ళకి వాళ్ళ స్కిల్స్ అప్గ్రేడ్ చేయడానికి కూడా మనం ట్రైనింగ్స్ అనేవి ఇస్తూ ఉన్నాము. వీటితో పాటు మనకి సంఘాలు అనేవి కూడా ఏర్పడి ఉన్నాయి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ప్రతి విలేజ్ ఆర్గనైజేషన్ కి ఒక సంఘం ఉండాలి అనేది ఒక రూల్ గా పెట్టుకున్నారు.
Telangana muscular disability association నుంచి బాలకృష్ణ చక్రవర్తి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
దాన్ని బేస్ చేసుకుని మనకి ప్రతి గ్రామంలో ఖచ్చితంగా ఒక సంఘం ఉండాలి అనేది పెట్టుకున్నాము. నా వెనకాల ఇక్కడ మీకు కనిపిస్తూ ఉన్నాయి కదా, సో వీటన్నింటిని కూడా మనం సంఘాల్లో ఏర్పడటానికి ఏమేమి ఉన్నాయి మనకి వాటి గురించి ఇక్కడ రాసుకుని ఉన్నాం. సో ఈ సంఘాల్లో చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో 0 to అంటే వాళ్ళు బై బర్త్ డిసేబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ parents behalf of them work చేస్తారు. అప్ టు 17, 18 years వచ్చే వరకు, వాళ్ళు మేజర్ అయ్యే వరకు కూడా వాళ్ళ తరఫున వర్క్ చేస్తారు. అలాగే ఒకవేళ ఇంటలెక్చువల్ డిసేబిలిటీస్ అయినా స్పీచ్ డిసేబిలిటీ ఉన్నా కూడా వాళ్ళకి పేరెంట్స్ వాళ్ళ తరఫున వర్క్ చేస్తారు. సంఘాల్లో ఉండి వాళ్ళతో మాట్లాడటానికి అనేది చేస్తారు.
అందరికీ నమస్కారం.
అలాగే ఈ సంఘాల్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక 6 నెలల పాటు సంఘం అలాగే పొదుపులు, అప్పులు, వాళ్ళ సేవింగ్స్ అన్నింటినీ చేసుకునేలాగా నడుపుతూ ఉన్నటువంటి సంఘాలకి గవర్నమెంట్ నుంచి రివాల్వింగ్ ఫండ్ అనేది కూడా మనం ఇవ్వబోతున్నాము.
ఈరోజు సంకల్ప మేరకు తెలంగాణ మస్కులర్ disability అసోసియేషన్ మమ్మల్ని దావత్ చేసినందుకు ఎన్నికల మల్లికార్జున గారికి మరియు వాళ్ళ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
సో ఒక 6 నెలల పాటు ప్రాపర్ గా నడిచినటువంటి సంఘానికి ఒక 15,000 రివాల్వింగ్ ఫండ్ కింద ఇస్తున్నాము. ఈ 15,000 రివాల్వింగ్ ఫండ్ తో పాటు వాళ్ళు రెగ్యులర్ గా ఇంకా అలాగే చేస్తూ ఉంటే, పొదుపులు అవన్నీ నార్మల్ గా చేసుకుంటూ ఉంటే వాళ్ళని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఇస్తున్నాము.
తెలంగాణ మస్కులర్ డిసబిలిటీ అసోసియేషన్ నుంచి మేము రావడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా కండరాల క్షీణత బాధితులు మేము ఉన్నాము.
అంటే వాళ్ళ లైఫ్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకునే వర్క్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సపోర్ట్ చేయడానికి లైవ్లీహుడ్ యాక్టివిటీస్ కూడా ఇంప్రూవ్ చేస్తాం.
మాకు మేముగా ఏ పని చేసుకోలేని పరిస్థితి బాధితులము మేము, కండర క్షీణత మాది.
దానికి గాను మనము రెడ్డి ఫౌండేషన్, ఇతర ఎన్జిఓలు ఎవరైతే ఉన్నారో రెడ్డి ఫౌండేషన్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు 3,000 మందికి ఈ ఇయర్ లో మనకి స్కిల్ అప్గ్రేడ్ చేసి వాళ్ళకి ఏదైనా ఒక సెటప్ చేయాలి లైవ్లీహుడ్ కోసం అనేది ప్లాన్ చేశారు.
ఇప్పటి వరకు కూడా మా అవసరాలు లేట్గా ఉంటాయి, మా వికలాంగత్వము అందరికంటే ఎక్కువ ఉంటుంది, మమ్మల్ని అవేర్నెస్ లేని అవేర్నెస్ తక్కువగా ఉంటుంది.
దాంట్లో భాగంగా మనకి కొన్ని జిల్లాల్లో ఈ వర్క్ ఆల్రెడీ స్టార్ట్ అయింది, వాళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారు.
కండరాల క్షీణత అంటే చాలా తక్కువగా అవగాహన ఉంటుంది, చూసి ఉండకుండా ఉంటుంది.
దీంతో పాటు మనకి ఇతర ఎన్జిఓస్ అంటే మనకి ఆకారాక్ష ఫౌండేషన్ ఉంది. సో వాళ్ళ హాస్పిటల్ వాళ్ళు వాళ్ళ థెరపీ సర్జికల్ కరెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో చేస్తామని చెప్పారు.
ఇప్పటి వరకు కూడా మేము మాలాంటి వాళ్ళని మీరు చూసి ఉండకపోవచ్చు.
సో దానికి మనం రెగ్యులర్ గా మనము ఫీల్డ్ నుంచి మనం వాళ్ళకి పర్సన్స్ ని పంపిస్తూ ఉన్నాము.
మా బాధితులది ఒక్కొక్కరిది ఒక్కొక్క వీరగాథ చెప్పుకుంటా పోతే
ఆ పంపించిన వాళ్ళు కూడా కరెక్షన్స్ అయిన వాళ్ళు నార్మల్ లైఫ్ ని లీడ్ చేయడం అనేది మనం గమనిస్తూ ఉన్నాము.
ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది.
ఎక్కడైతే మళ్ళీ ఆ థెరపీ సర్వీసెస్ కంప్లీట్ అయ్యాక వాళ్ళకి థెరపీ సర్జరీస్ అయ్యాక థెరపీ సర్వీసెస్ కి వచ్చాక ఆ థెరపీ సర్వీసెస్ కంప్లీట్ అయ్యాక ఆ పేరెంట్స్ లో చాలా ఆనందాన్ని మనం చూస్తూ ఉన్నాం ఇప్పటిదాకా.
అట్లీస్ట్ తినలేము, పడుకోలేము, స్వతహాగా కాలుకుంటే కూడా పీల్చుకోలేని పరిస్థితి. ఒకరి మీద ఆధారపడి జీవించే జీవనశైలి.
కాబట్టి ఇప్పటిదాకా మనకి సెంటర్ లో దాదాపుగా ఒక 3000 చిలుకు మెంబర్స్ కి మనం నైబర్హుడ్ సెంటర్ లో అసెస్మెంట్ ట్రీట్మెంట్లు ఇచ్చేసి వాళ్ళకి regular therapy services, rehabilitation services అవన్నీ మనం ఇప్పటిదాకా పొందేలాగా చేస్తూ ఉన్నాం.
ఇలాంటి వికలాంగులను మీరు చూసి ఉండవచ్చు. ఇప్పటివరకు మీకు తారసపడ్డారో లేదు, మామూలు వికలాంగులాగానే చూడొచ్చేమో, మీరు వీల్చైర్లో ఉన్నారు కదా, బాగానే ఉన్నారు కదా అన్నట్టు చూడవచ్చు.
ఇక్కడ నైబర్హుడ్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో వాటికి
కానీ చూడడానికి నార్మల్గా మా వైద్యం అనేది చాలా అరుదైన కూడా మేము ఎక్కువ తీవ్రంగా చేస్తూ ఉన్నాము.
దివ్యాంగులు అండ్ సకలాంగులు అండ్ దివ్యాంగులు కలిసి ఆడుకునే ప్లేస్ లాగా పెట్టుకొని ఉన్నాం. ఎందుకంటే సకలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నార్మల్ లైఫ్ ని ఎలాగ లీడ్ చేస్తున్నారో వాళ్ళని చూసి మోటివేట్ అయ్యి ఇంకా వీళ్ళు కొంచెం ఎక్కువగా నేర్చుకునే దానికి అవకాశం ఉంటుంది.
అందులో భాగంగానే మస్కులర్ డిస్ట్రోఫీ వ్యాధిలోను ఇంకా కొన్ని రకాలుగా ఉన్నాను.
దీనికోసమనే మనం ఇప్పుడు గవర్నమెంట్ తరఫున మనకి ఈజీఎస్ MGNREGS కింద 10 లక్షల రూపాయలతో వివో బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేయాలనేది ఒకటి వచ్చింది.
అందులో డిఎండి చిన్నపిల్లలు వచ్చేది, పెద్దలు పిల్లలకు వాళ్ళ వచ్చేది, డిఎండిఏ, ఇట్లా రకరకాల ఉపకులాలు ఉన్నవి.
దానికి గాను 74 సెంటర్లు ఏవైతే నైబర్హుడ్ సెంటర్స్ ఉన్నాయో వాటికి కూడా సొంత భవనాలు నిర్మించడానికి గవర్నమెంట్ ల్యాండ్ ని మనం ఇప్పుడు ప్రొక్యూర్ చేస్తున్నాం.
చాలా ఈ కండరాలు రోజు రోజుకి క్షీణించి తన పని తాను చేసుకోలేని స్థితికి ఎదగడానికి వైద్యం అంకితం చేస్తుంది.
సో ఆ ప్లేస్ లో ఏవైతే ఉన్నాయో మనము అన్ని సెంటర్లకి యూనిఫామ్ గా ఒక బిల్డింగ్ ని కట్టించబోతున్నాం.
అలా ఉండి కూడా మేము ఇది జన్యుపరమైనటువంటి జబ్బుగా.
ఈ త్వరలో ఈ మార్చి వరకు అది టాస్క్ పెట్టుకొని ఉన్నాము.